నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కొత్త సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు. ఈ కొత్త సంవత్సరంలో బ్రహ్మంగారి kalagnanam ప్రకారం అసలు ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ది అంటే మనకి ఎలాంటి పరిణామాలు రాబోతోంది, ఎలాంటి మార్పులు రాబోతోంది, వీటి గురించి కొంచెం వివరంగా చెప్పండి గురుగారు.
తప్పకుండా. మనకి తెలుగు ప్రకారంగా చూస్తే ఉగాది నుంచే మనకి సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఆంగ్ల ప్రకారంగా ఆంగ్ల సంవత్సరమానం ప్రకారంగానే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క మనకు తెలుగు సంవత్సరాలు ఇంకా నాలుగు నెలల సమయం ఉంది మనకి. ఇది మార్గశిర మాసం కాబట్టి మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఈ నాలుగు నెలల వ్యవధిలోనే పాత సంవత్సరంలో ఎలా అయితే ఉంటుందో అదే పద్ధతిలో మనకు వెళ్తూ ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ సంవత్సరము శోభకృత్ నామ సంవత్సరం కాబట్టి ఆ శోభకృత్ నామ సంవత్సరంలో ఎలాంటి వెలుగులు అయితే ఉంటాయో అదే వెలుగులుగా వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఏమిటంటే వచ్చే సంవత్సరం మాత్రం క్రోధ నామ సంవత్సరం. క్రోధ అంటే కోపం.
క్రో కోపం, ఓ కోపం ఎక్కువ ఉంటుంది.
అవును, అందువల్ల క్రోధ క్రోధం అంటే కోపం. క్రోధ ఆ సంవత్సరం పేరు అవ్వటం వల్ల ఏమిటంటే కొంచెం మనుషులకి ఎక్కువగా ఏమిటంటే ఇరిటేషన్ ఎక్కువగా ఉండటం, ఒక మాట వినలేకపోవటం, వాళ్ళు చెప్పిన మాట నేను వినటం ఏమిటనేటట్టుగా ఉండటం, ఇట్లాంటివన్నీ కొంచెం జరుగుతూ ఉంటాయి. కొంచెం ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా జరిగే సంవత్సరం అని కూడా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే సంవత్సరం ప్రకారంగా చూసుకుంటే పేరు ప్రకారంగా చూస్తే ఆ పేరుకే పవర్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే ముందు ఒక మనిషికి పవర్ ఎలా వస్తుంది?
పేరు
పేరుని బట్టే పవర్ వస్తుంది. అందువల్ల అటువంటి పేరు ఆ సంవత్సరంతో ప్రారంభం అవడం వల్ల ఆ పేరు వల్లే సగం భయం, భయానకంగా భయపడుతూ ఉండవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనేక రకాలు. అయితే బ్రహ్మంగారి kalagnanam ప్రకారంగా చూసుకున్నట్లయినప్పటికీ కూడా ఆయన కూడా చెప్పారు, ప్రకృతిలో అనేక వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. ఇటువంటి విపత్తులు వైపరీత్యాలు ఇంకా మనం చాలా చూడాల్సి వస్తుంది. ఈ సంవత్సరంలో కూడా కొన్ని కొన్ని వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి. ఆయన చెప్పినట్టుగానే గతంలో కొన్ని కొన్ని జరిగినాయి, జరిగినట్టుగానే ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అధికారుల చేత ఇబ్బందులు కలగడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏమిటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం టోటల్ సంఖ్య లెక్కేసుకుంటే మనకి ఎంత అవుతుంది? ఎనిమిది సంఖ్య వస్తుంది. ఎనిమిది అంటే సరి, సరి అంటే సమానంగా బేస్ అవుతుంది. అంటే అటు మంచి చెడు కూడా బ్యాలెన్స్డ్గా వెళ్తూ ఉంటుంది.
బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
అంతమించి తప్ప వేరే మనకేం అవ్వదు. అందువల్ల మొత్తం మీద చూసుకున్నట్టయితే మనం ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము అటు మంచికి చెడుకి అతీతంగా ఉంటుంది. అటు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, అందులో ఖచ్చితంగా జరిగి తీరవాల్సింది, అందులో డౌట్ లేదు.
చెడు జరుగుతుంది.
రాజకీయాలు కూడా మొన్నట్టుగా అనుకున్నట్టుగానే గత సంవత్సరంలో రాజకీయం మారటం, చేంజ్ అవ్వడం అట్లా జరిగినాయి.
అవు అవు అవును
కాబట్టి కొన్ని మంచి రీత్యా కొంచెం మంచి చేయాలనే ఆలోచనలో, ఎందుకంటే పది సంవత్సరాలుగా ఇక్కడ ప్రభుత్వం అనేది ఏర్పడలేదు మనకి హైదరాబాద్లో.
అవును
అదే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనమేమిటి అని నిరూపించుకోవాలి అనే ఆలోచనలో ఆ ప్రభుత్వం ఉంటుంది ఖచ్చితంగా.
అవును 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 అవును
అందువల్ల అది కొంచెం ప్రజలకి కొంచెం మంచి జరిగే అవకాశమే హైదరాబాద్ ప్రాంతంలో. ఇప్పుడు ఆంధ్ర కూడా మనకు చెప్పాలనుకుంటే ఆంధ్రాలో కూడా కొంచెం మారే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇప్పుడు ఆంధ్రాలో కూడా ప్రభుత్వాలు దారుమయ్యే మారే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందువల్ల అంటే ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకిను ఆల్రెడీ తెలుగుదేశము, జనసేన ఇవన్నీ కలవడం వల్ల కూడా కొంచెం ఏమవుతుందంటే మొత్తం మీద చూస్తే ఈసారి ప్రభుత్వం ఏమన్నా చేంజ్ అయ్యే యోగం అనుకుంటున్నాం. ఎక్కువగా చేంజ్ అయ్యే యోగాలు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఎందుకంటే ప్రజల్లో కూడా కొంచెం విపరీత వైఖరి ఏర్పడింది. ఆయన ఐదేళ్లుగా ఏం చేశాడో అని అడుగుతున్నారు.
అవును అవును అవును
ఇదైతే ఖచ్చితమైన పాయింటే. ప్రజలు కూడా గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం ఏం చేసింది అనే ఆలోచనలో ఉన్నారు.
అవును
ఇప్పుడు మనకి మనకు రాజకీయ పార్టీలకు అతీతంగానే నేను చెప్తాను ఏ విషయమైనా. అందరిలో కూడా ఏమిటంటే ఇప్పుడు వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నారు, ఏదో చేస్తున్నారు అంటాం కంటే కూడా దానికంటే ఏదైనా విద్య అలాంటివి ఏమైనా కొంచెం ఫ్రీ ఉచిత విద్య అలాంటివి పెట్టుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఇదే ప్రభుత్వం రన్నింగ్లోకి వచ్చేదేమో. అందువల్ల ఇప్పుడు ప్రభుత్వం దారుమయ్యే మారే అవకాశాలు కూడా కొంచెం చాలా ఉన్నాయి. ఈ సంవత్సరం మారే యోగం అయితే కనిపిస్తుంది.
కనిపిస్తుంది,
జాతకరీత్యా జ్యోతిషరీత్యా కూడా ఈ ప్రభుత్వం నిలుస్తుంది అనడానికి ఆ ఛాన్సెస్ చాలా రేర్గా ఉన్నాయి. ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే అవకాశాలు ఉన్నాయి దీనికి.
తక్కువ ఉన్నాయి.
ఇంకా మిగతా ప్రభుత్వాల మీద మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈయన మాత్రం మెరుగుపడాలనుకుంటే ఆయన ఇచ్చిన హామీలు అవన్నీ నెరవేర్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నెరవేర్చాలన్నా ఈ మూడు నెలల వ్యవధిలో రెండు నెలల వ్యవధిలో అవడం కష్టం అవుతుంది.
కష్టం.
కాబట్టి అందువల్ల ఖచ్చితంగా ఆంధ్రాలో కూడా ప్రభుత్వం మారే యోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది జ్యోతిష్యరీత్యా.
అవును అవును.
ఇంకా చెప్పాలనుకుంటే ప్రజలకి కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి ఈ సంవత్సరంలో.
ఓ
ఎందువల్ల అంటే అటు కొంచెం పంటలు పండడం రీత్యా కూడా కొంచెం పంటలు అవి సరిగా పండకపోవటము, కొంచెం ఇబ్బందులు అవి అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో కొంచెం కనిపిస్తున్నాయి. ఇది కాకుండా ఏమిటంటే గ్రహణాలు కూడా ఉన్నాయి వచ్చే సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో. ఈ గ్రహణాల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది మానవులు, కొన్ని నక్షత్రం వాళ్ళు, కొన్ని రాసుల వారు. అందువల్ల మొత్తం మీద చూస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము అటు సమానమైన బ్యాలెన్స్డ్గా అటు మంచి చెడు విషయంలో కూడా అటు ఎక్కువ మంచి జరగదు, ఇటు చెడు జరగదు.
చెడు జరగదు, బ్యాలెన్స్డ్.
అందువల్ల బ్యాలెన్స్డ్గా వెళ్తూ ఉంటుంది. మనం మంచి చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి దైవ బలం ఉండడం వల్ల, దైవ బలం దైవ యోగం చేత ఖచ్చితంగా వాళ్ళకి యోగాలు జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఆ దేవుడిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా అన్యాయం అనేది ఎక్కడ జరగలేదు కాబట్టి, ఎందుకంటే చాలామందిని చూస్తూనే ఉన్నాం, మన భగవత్ సేవ చేసిన వాళ్ళందరూ ఎప్పుడు కూడా హై లెవెల్లో ఉన్న హైలో ఉన్న వాళ్ళందరూ కూడా అనేక అనేక అర్చనలు పూజలు చేసిన వాళ్ళే కనిపిస్తున్నారు మనకి.
అదే
అందువల్ల అది ఆ రకంగా చూసుకున్నప్పటికీ కూడా దై దైవారాధన అంటే కామ్యముతో దైవారాధన చేస్తే మాత్రం త్వరితంగా నెరవేరు కోరికలు. నాకు కోరిక ఉంది, ఈ కోరికతో నాకు చేయాలి అని చేయకూడదు.
అదే అదే
అది మానవుల్లో ఏమిటంటే సహజంగా వచ్చేది అది.
అవును అవును అవును.
దానివల్ల ఏమవుతుందంటే నాకు పలానా కోరిక కావాలని అడిగామనుకో దేవుడు నిన్ను పెండింగ్లో పెట్టుకుంటాడు దేవుడు.
<laughs>
అప్లికేషన్ అనేది ఎట్లా ఉండాలంటే మన కోరిక ఆయనకి తెలియదా? పుట్టించిన భగవంతుడు ఆయనే కాబట్టి ఆయన తెలుస్తుంది.
అంతే అంతే.
కాబట్టి ఈ దైవారాధన కూడా అట్లా చేయకుండా లోక కళ్యాణార్థం అని చెప్పేసినని సకుటుంబానం అని చెప్పేసి సంకల్పం చేసుకుంటే లోకం సుభిక్షంగా ఉంటే లోకంలో బాగుండేది మనమే ఉంటాం.
అవును.
దైవబలం మనకే ఇస్తాడు భగవంతుడు. అలా మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కొంచెం అనుకూల యోగాలు ఉన్నాయి, కొన్ని ప్రతికూల యోగాలు ఉన్నాయి. వ్యవసాయం పంట ఒక పంట అయితే అనుకూలంగా ఉంటుంది, రెండో పంట మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఆహా.
రెండు పంటల్లో కూడా ఒక పంట బాగుంటుంది.
ఓ
ఇక మిగతా పంటల వాళ్ళకు కూడా కొంచెం అంతంత మాత్రమే ఆదాయంగా ఉంటుంది. మిగతా మిర్చి పంట ఇట్లాంటి పంటల వాళ్ళకు కూడా కొన్ని అనుకూల యోగాలు అయితే కొద్దిగా ఉన్నాయి, పూర్తిగా అయితే లేవు కొన్ని.
ఓ
ఎందుకంటే వాతావరణ పరిస్థితులు కూడా ప్రతికూల యోగాలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
అందువల్ల గతంలో చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం కొంచెం అనుకూలత అయితే ఉంది. ఈ సంవత్సరం చాలా బాగుంది గట్టిగా మాట్లాడితే.
ఆహా.
ఎందువల్లంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం చాలా బాగా జరిగినటువంటి సంవత్సరం. అటువంటిది ఈ సంవత్సరం చూసుకున్నట్టే మొత్తం మీద చాలా అనుకూల యోగాలు అయితే ఉంటాయి. వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా మంచి యోగాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల ఈ క్రోధి అవడం వల్ల ఏమిటంటే మానవుల్లో ఎక్కువ ఏమిటంటే దేన్ని తట్టుకునే శక్తి ఉండదు ముందు ఫస్ట్, ఇది ఓపిక అనేది నశిస్తుంది.
ఓపిక తగ్గిపోతుంది.
దానివల్ల ఏమిటంటే ప్రతి ఒక్కరితో కూడా తగాదా మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ఉంటారు.
అదే.
దానివల్ల కొంచెం ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. విద్యార్థులకి చదువు అది కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఉద్యోగపరంగా కొంచెం ఉద్యోగం రావాల్సిన వారు కూడా గట్టి ప్రయత్నాలు చేస్తే కానీ ఉద్యోగాలు అవి రావు ఉద్యోగస్తులకి. అట్లాగే వివాహం కాని వారు కూడా ప్రయత్నాలు అవి చేస్తే ఈ సంవత్సరం వివాహాలు అయ్యే యోగాలు ఉంటాయి. సంతానం లేని వారు కూడా సంతాన యోగాలు కూడా అనుకూలతలు అవి ఉన్నాయి కొన్ని ఖచ్చితంగా. అయితే మొత్తం మీద చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సగం మందికి కొన్ని రాసులు వారికి అనుకూల యోగాలు ఉంటాయి, కొన్ని రాసులు ప్రతికూల యోగాలు ఉంటాయి. అదేంటంటే గ్రహబలాన్ని బట్టి ఉంటుంది. గ్రహబలం అనుకూలత ఉంటే ఖచ్చితంగా ఆ రాసుల వారికి అందరూ కూడా అనుకూల యోగాలు అనేవి వస్తూ ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.